నిజానికి నేటి సమాజంలో కొన్ని కొన్ని చూస్తూ ఉంటే మనసు చాలా బాధగా ఉంటుందండి. అయ్యో, మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనిపిస్తుంది. యుక్త వయసు వచ్చినటువంటి అమ్మాయిలు అబ్బాయిలు తల్లిదండ్రుల్ని మోసం చేస్తూ వారి జీవిత భాగస్వాముల్ని వారే ఎన్నుకోవడం చూస్తే ఇందుకైనా వీళ్ళని పెంచింది, ఎంతో కష్టపడి పెంచుతామే అనిపిస్తుంది. నేను ఈ ఉదాహరణకి ఇది వినండి. చాలా మధ్యతరగతి కుటుంబం వాళ్ళది, బ్రాహ్మణ కుటుంబం. మరి వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని నెట్టుకురావటం కోసం ఏదో ఒక పని చేసుకోవాలి కదా. వాళ్ళలాగా టిఫిన్లు పెట్టడానికి ఒక బండి పెట్టుకొని వాళ్ళ యొక్క జీవి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. అమ్మాయి అప్పుడు నైన్త్ క్లాస్ చదువుతూ ఉండేది, పిల్లవాడు ఇంకా చిన్నవాడు కాబట్టి ఇంకేదో చదువుతూ ఉండేవాడు. వీళ్ళు ఇలా బండి పెట్టి టిఫిన్లు అమ్ముకుంటూ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటే అప్పుడప్పుడు సెలవుల్లో ఈ అమ్మాయి కూడా వచ్చి వాళ్ళకి సహాయం చేసేది. తల్లిదండ్రులకు సహాయం చేయడంలో తప్పేం లేదండోయ్, ఎందుకంటే చెయ్యాలి కూడా, వాళ్ళకు కూడా కష్టం విలువ తెలిసేటట్టుగానే మనం పిల్లల్ని పెంచాలి. అది చెయ్యకపోబట్టే ఇప్పుడు పిల్లలకి సుఖాలు తప్పితే కష్టం వాల్యూ తెలియట్లేదు. అలా చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అమ్మాయికి ఒక అబ్బాయితో బాగా పరిచయం ఏర్పడింది. వాళ్ళ అమ్మా నాన్న ఇక్కడ టిఫిన్లు అమ్ముకుంటుంటే వాడినేమో అమ్మాయి ఇంటికి రప్పించుకోవటాలు, చదువుతోంది స్కూలే అయినా ఇలాంటి వేషాలేసి, పైగా వీళ్ళేమో బ్రాహ్మణ జాతికి చెందినటువంటి వాడు, అతను అసలు మన కమ్యూనిటీకే చెందినటువంటి వాడు కాదు. తల్లిదండ్రుల మీద కంప్లైంట్ ఇచ్చి మరీ ఆ అబ్బాయిని వివాహం చేసుకుంది. వాడు పదవ తరగతి కూడా చదవలేదండి. పదవ తరగతి కూడా చదవకుండా సరైనటువంటి ఉద్యోగం లేకుండా ఆ అమ్మాయిని వివాహం చేసుకున్న తర్వాత సరైన తిండి పెట్టకుండా మరి పోషణ ఎలా చేస్తాడు? చదువుంటేనే కదా ఎవరికైనా చక్కటి ఉద్యోగం వచ్చేది. ఇలా విచ్చలవిడిగా ఉండేట వాళ్ళకి బాధ్యత కూడా ఏం తెలుస్తుందండి? బాధ్యత అనేది పుట్టుకతో రావాలి, లేకపోతే తల్లిదండ్రుల పెంపకంలో రావాలి. కానీ ఇలా నడమంత్రంగా ఇలా ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు వాడికి బాధ్యత ఎలా తెలుస్తుంది? అది బరువుగా అనిపిస్తుంది. ఇలా ఏమీ చెయ్యలేక, సరైన విధంగా అమ్మాయిని చూసుకోలేక ఇక అమ్మాయిని టార్చర్ పెట్టడం మొదలుపెట్టాడు. ఈ లోపల కడుపుతో ఉంది. ఈ పిల్ల ఏం చేసింది, పెళ్లి చేసుకునే ముందు మరి తల్లిదండ్రుల మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిందే. మళ్ళీ వాడు టార్చర్ పెట్టుకు పెడుతూ ఉంటే తల్లిదండ్రులే దిక్కయ్యారండి. మళ్ళీ తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి తన యొక్క ఘోష అంతా చెప్పుకుంది. మరి తల్లిదండ్రులు కన్న ప్రేమ కదండి. తల్లి ఏం చేస్తుంది, ప్రతిదీ కూడా కడుపులో పెట్టుకుంటుంది. అందున ఆడపిల్ల అనేసరికి కడుపుతో ఉంది, సరైన తిండి కూడా పెట్టడం లేదనేసరికి ఏది కాకపోయినా మనకే బాధ అనిపిస్తుంది. మరి కన్నవారికి ఇంకా ఎలా అనిపిస్తుంది?
వాళ్ళు ఇంకా దగ్గర తెచ్చిపెట్టుకుని డెలివరీ అయ్యేంత వరకు ఉంచుకుని నయానా భయానా చెబుతూ ఒక్కొక్కసారి మళ్ళీ అత్తవారింటికి పంపించడం, మళ్ళీ తెచ్చుకోవటం, వాడేమన్నా బాధ పెట్టగానే ఉద్యోగం సద్యోగం లేదు. ఎప్పటికి వీళ్ళ జీవితాలు తెల్లవారేను. ఇది చదువుకుందా అంటే ఈ అమ్మాయి కూడా చదువుకోలేదే. ప్రేమ ప్రేమ అంటూ సినిమాలకు పరిమితమేమో, కానీ నిజ జీవితంలో చూసేసరికి మనకి ఇవి చాలా కష్టమైనటువంటివండి. ప్రేమ పెళ్ళిళ్ళు విఫలమవడానికి ముఖ్యంగా సరిగ్గా అంచనా వేయలేకపోవటమే. సరైనటువంటి పరిపక్వత లేనటువంటి వయసులో పరిపక్వత లేనటువంటి మనసుతోటి ఒక ఆకర్షణని ప్రేమ అనుకోవటమే వీళ్ళు చేస్తున్నటువంటి చాలా పెద్ద పొరపాటు. తల్లిదండ్రుల్ని మభ్యపెట్టి వాళ్ళని మోసం చేసి వాళ్ళ మీద పోలీసులో స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చి వీళ్ళు బావుకు తింటుంది ఏంటండి? ఏమన్నా పోనీ ఇంత చేసి పరుగు తీసి వీళ్ళు ఏమన్నా సుఖపడుతున్నారా? అది లేదే, వాళ్ళు కష్టాలు పడుతున్నారు. ప్రతి క్షణం కూడా నరకాన్ని అనుభవిస్తున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇక ఎందుకు చెప్పండి ఇన్ని చేసుకోవటం? ఒకసారి యువత ఆలోచించాలి కదా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు. జీవితంలో అతి ముఖ్యమైనటువంటి నిర్ణయం, అలాంటి నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించినట్లయితే జీవితంలో ఇన్ని ఒడిదుడుకులు పడాల్సినటువంటి అవసరం యువతకి ఉండదు.